శ్రీమాత్రే నమః. ఆదిశంకరాచార్యుల వారు తన యోగశక్తితో కైలాసానికి వెళ్ళినప్పుడు పరమేశ్వరుడు ఐదు శివలింగాలని కానుకగా ఇచ్చారట. వాటిని ఇప్పటికీ శృంగేరి మొదలైన పీఠాలలో ప్రతిష్ఠించినవి పూజిస్తూ ఉన్నారు. అమ్మవారు కూడా శంకరాచార్యుల వారికి ఒక గ్రంథాన్ని కానుకగా ఇచ్చారు. ఆ గ్రంథమే సౌందర్యలహరి. అమ్మవారు స్వయంగా అనుగ్రహించిన గ్రంథం సౌందర్యలహరి. అయితే శంకరాచార్యుల వారు శివలింగాలను సౌందర్యలహరి గ్రంథాన్ని తీసుకొని వస్తున్నప్పుడు నంది అడ్డుకొని శంకరుల చేతిలోని గ్రంథాన్ని తీసుకొని రెండు భాగాలుగా చేసి ఒక భాగాన్ని మాత్రమే శంకరులకు ఇచ్చి వేరొక భాగాన్ని తన వద్దే ఉంచుకున్నారట. అప్పుడు శంకరాచార్యుల వారు అమ్మవారిని ప్రార్థించగా ఆ భాగాన్ని నువ్వే పూర్తి చెయ్యి అని చెప్పారట. అప్పుడు మొదటి భాగం అమ్మవారి అనుగ్రహంతో శంకరాచార్యుల వారు రచించారు. మిగిలిన భాగం స్వయంగా అమ్మవారే మనకు రచించి ఇచ్చిన గ్రంథం ఇది. మొదటి నలభై ఒక్క శ్లోకాలు శంకరాచార్యుల వారు అమ్మవారి అనుగ్రహంతో రాసినవి. మిగిలిన యాభై తొమ్మిది శ్లోకాలు అమ్మవారే స్వయంగా రచించిన శ్లోకాలు. ఈ వంద శ్లోకాలు అమృతతుల్యమైనవి. పట్టుకున్న వారి జన్మ ధన్యమైపోతుంది. లలితా సహస్రనామము, సౌందర్య లహరి రెండు స్తోత్రాలు సమానమైన శక్తి కలిగిన స్తోత్రాలు. ఇందులోని మొదటి శ్లోకం అమ్మవారి శక్తి గురించి వివరించి ఉన్న శ్లోకము. నిత్యము ఈ శ్లోకము వంద శ్లోకాలు చదవలేని వారు ప్రతిరోజు ఈ మొదటి శ్లోకాన్ని భక్తితో పఠించిన వారికి అన్ని సమస్యలు తీరిపోయి అమ్మ అనుగ్రహం త్వరితంగా లభిస్తుంది. ఆ శ్లోకాన్ని తాత్పర్యంతో తెలుసుకుందాము. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. శివశక్తుల రూపము అభేదమైనది. అటువంటి శివశక్త్యాత్మకమైన శ్రీచక్రమును దృష్టిలో ఉంచుకొని ఈ స్తోత్రం రచించారు జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు.
తాత్పర్యం చూద్దాము. హే భగవతి, ఈశ్వరుడు కూడా శక్తివైన నీతో కూడినప్పుడే సృష్టి స్థితి లయాది కార్యాలు చేయగలడు. శక్తి లేని శివుడు స్థానరూపుడే, కదలటానికి కూడా శక్తుడు కాదు కదా. కనుకనే ఆ శక్తిని ఆరాధించి హరిహర బ్రహ్మలు సృష్టి స్థితి లయాలకు కారణభూతులయ్యారు. శక్తి తోడు లేని శివుడే శక్తిహీనుడైతే ఇక సామాన్యుల మాట చెప్పేదేముంది? పుణ్యం లేని వారెవ్వరూ ఆ జగన్మాతను స్తుతించడానికి కూడా అర్హులు కారు. నిత్యము ఈ శ్లోకాన్ని భక్తి శ్రద్ధలతో పఠించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం. శ్రీమాత్రే నమః.